ఎంచుకునే మార్గం సరైనదై ఉండాలని దాని గురించి ఎంత వివరంగానో చెప్పారు. అద్భుతమైన స్పీచ్. అలాగే గురువు గారిని ఆహ్వానించినప్పుడు చాలా ఇంకా చాలా అద్భుతంగా అందరూ డాన్స్లు అవన్నీ వేశారు. అది కూడా పెడుతున్నాను. అది చూస్తూ మా స్పీచ్ విందాం. స్పీచ్ అంత క్లారిటీగా లేదు, సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది. అయినా సరే వాక్యాల వరకే విందాము. స్పీచ్ డిస్టర్బెన్స్ పట్టించుకోకుండా వాక్యాలను పట్టుకోండి.
ఈ ప్రపంచంలో అందరికీ కూడా నేను సుఖాన్ని పొందాలి, శాశ్వతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి సుఖాన్ని పొందాలి అనేటటువంటి ఆశ ఉన్నప్పటికీ ఎందుకు ఆ ఫలం అనేది మనకు దొరకట్లేదు అని అంటే, ఇక్కడ కూడా అక్కడ ఎలాగైతే పుస్తకాన్ని చదవాలి, ఒక పద్ధతిలో సరైనటువంటి పుస్తకాన్ని ఎంచుకొని సరైనటువంటి మార్గంలో పెద్దవాళ్ళ నుంచి, మన పాఠం చెప్పేటటువంటి వాళ్ళ నుంచి తెలుసుకొని సరైనటువంటి క్రమంలో పుస్తకాన్ని చదువుకొని ఎలాగైతే మనం పొందగోరిన మార్గంలో పొందుతామో అదే విధంగా ఇక్కడ కూడా అందరికీ కూడా ఈ ఆశ అనేది ఉంది.
ఇక్కడ మనకి ప్రశ్న వస్తుంది, ఎందుకు రాలేదు? వాడైతే మొదటివాడైతే చదువుకోవాలి, నేను ఎప్పుడు ఎలాగైతే చదువుకున్నాడు, 6 నెలలు బాగా కష్టపడ్డాడు, బాగా చదువుకున్నాడు, వీడికి ఎందుకు రాలేదు అని అంటే ఇంకో విషయం ఏమిటి అంటే, వీడు పుస్తకం 6 నెలల పాటు పుస్తకం పెట్టుకొని చదివాడు, అంతా వాస్తవమే.
కానీ దీన్ని ఈ ఆశ ఫలించాలంటే ఏ కాలంలో ఏ పనులను చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందో దాన్ని చేయట్లేదు.
కానీ ఏ పుస్తకంలో పరీక్ష రాయాలో దాన్ని చదవలేదు. పొరపాటున ఇంకో పుస్తకం చదివాడు.
కాబట్టి ఆ ఫలితం అనేది మనకు లభించదు.
ఈ పుస్తకంలోనే పరీక్ష ఉంటుంది అనుకొని ఇంకో పుస్తకాన్ని చదివాడు.
మరి దీనికోసం అక్కడైతే చదువుకోవాలి, మరి ఇక్కడ ఏం చేయాలి అని అంటే ధర్మాచరణ చేయాలి.
వాడు చిన్న సబ్జెక్ట్ అయితే వీడు చదువుకునే సబ్జెక్ట్ వేరు. కాబట్టి ఈ పరీక్ష ఇప్పుడు కాదండి, దీనికి ఇంకా చాలా సమయం ఉంది, దాన్ని ఇప్పుడు చదువుతున్నాడు, అసలుగా చదువుకోవాల్సిన దాన్ని చదువుకోలేదు.
దీన్నే ధర్మాచరణ అని అన్నారు. అందుకే శాస్త్రం మనకు ఒక మార్గాన్ని చూపించింది.
అంటే అక్కడికి ఏమైంది, వీడికి మనసులో ఆశ ఉన్నది, కొంత కొంత మార్పు పొందాలి అని ఆశ ఉన్నది, దానికోసం చదువుకోవాలి అనేటటువంటి ప్రవృత్తి కూడా ఉంది.
ఫలానా మార్గంలో ఈ మార్గంలో వెళ్ళాలి, మొదట ఇలా ఉండాలి, ఆ తర్వాత దీన్ని ఆచరించాలి. మొట్టమొదట ఆరంభ స్థితిలో ఈ ధర్మాన్ని అనుష్ఠించాలి, ఆ తర్వాత కొంత ముందుకు వెళ్ళిన తర్వాత ఈ మార్గంలో ఈ పని చేయాలి, తర్వాత ఇలా అనుష్ఠించాలి, ఇలా ఇలా ఆ ఒక పద్ధతిని చెప్పారు.
చదువుకున్నాడు, కష్టపడ్డాడు, అంతా చేశాడు. కానీ పొరపాటు ఎక్కడైంది అని అంటే వాడు ఎంచుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో అక్కడ వీడికి ఇబ్బంది అయింది.
అందుకే మన శాస్త్రంలో కర్మ మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం, ఈ మార్గాలన్నింటినీ కూడా ఇన్ని మార్గాల్ని చెప్పింది అందుకోసం.
అంటే తప్పైనటువంటి మార్గంలో వెళ్ళాడు. అంటే ఏ మార్గంలో వెళ్ళకూడదు అక్కడ వెళ్ళాడు, ఆ మార్గంలో వెళ్ళాడు.
ఒక పద్ధతిగా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వెళ్ళకూడని మార్గాల్లో ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించినా కూడా మనం గమ్యం చేరుకోలేము.
వెళ్ళకుండా ఈ మార్గాల్లో వెళ్ళి చేయవలసినటువంటి సాధననంతా మనం చక్కగా చేసినప్పుడు మనం కోరుకున్నటువంటి ఆ శాశ్వతమైనటువంటి ఫలాన్ని మనం పొందగలుగుతాం.
వెళ్ళాల్సినటువంటి మార్గంలో వెళ్ళాలి. ఇక్కడ అదే జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే ఎక్కడికి వెళ్ళలేము. వెళ్ళడం మొదలెట్టాలి.
కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి.
అలా మొదలెట్టినప్పుడు కూడా మళ్ళీ అక్కడ ఏమవుతుందంటే సరైనటువంటి మార్గంలో వెళ్ళాలి.
కాబట్టి అక్కడ ఏమైంది అంటే, ఎలాగైతే అక్కడ పిల్లలకి కానీ తల్లిదండ్రులకు కానీ కావలసినటువంటి వాళ్ళు కోరుకున్నటువంటి దాన్ని వాళ్ళకి ఇచ్చేటటువంటి వాళ్ళు ఎలాగైతే వాళ్ళకి ఆధారము వాళ్ళు తీసుకుంటున్నారో, అదేవిధంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి దేన్నైతే కోరుకుంటున్నాడో, ఏ సుఖాన్నైతే కోరుకుంటూ ఉన్నాడో ఆ సుఖాన్ని మనకిచ్చేటటువంటిది ఏది అని అంటే మనం ఆచరించినటువంటి ధర్మం.
కాదని ఏది సరైనటువంటి మార్గం అనేటువంటి తెలుస్తుంది అంటే పెద్దవాళ్ళ నుంచి అడిగి తెలుసుకోవాలి, శాస్త్రుల నుంచి అడిగి తెలుసుకోవాలి, మనకి ఎవరైతే పాఠాలు చెప్తారో వారిని అడిగి తెలుసుకోవాలి. అడిగి ఏ పుస్తకం ఏమిటి అనంతా కూడా అడిగి తెలుసుకోవాలి. అదేవిధంగా అక్కడ కూడా మళ్ళీ ఒక పద్ధతి ఉంటుంది. చదువుకునేటప్పుడు ఒక పుస్తకాన్ని తీసుకుని చదువుకునేటప్పుడు అక్కడ ఒక పద్ధతి ఉంటుంది, దాన్ని చదివేటటువంటి పద్ధతి ఒకటి ఉంటుంది. ఒక క్రమంలో వరుసగా చదువుకుంటూ వెళ్ళాలి.
కాబట్టి ఈ ధర్మాన్ని ఆచరించడం ద్వారా మనం కోరుకున్నటువంటి ఆ శాశ్వతమైనటువంటి సుఖాన్ని మనం పొందగలుగుతాం.
పుస్తకం తీసుకున్నాడు, ముందు చివరిలో ఒకటో పేజీ తీశాడు, అక్కడ 4 మాటలు చదివాడు, మళ్ళీ 10వ పేజీ తీశాడు, అక్కడ 5 మాటలు చదివాడు, మళ్ళీ 50వ పేజీ పెట్టాడు, అక్కడ 4 ముక్కలు చదివాడు.
కాబట్టి మనం కోరుకున్నటువంటి దాన్ని మనకిచ్చేది మనం ఆచరింపబడే, మన చేత ఆచరింపబడేటటువంటి కాబట్టి ఈ ధర్మం అనేది ఈ జగత్తుకి ఆధారము.
ఇలా చదివితే 1 2 ముక్కలు చదివి ఏది కనపడదు. వాడంతా కూడా ఇంత గందరగోళంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అలా కాదు, దాన్ని చదవడానికి ఒక పద్ధతి ఉంది.
ఈ విధంగా ధర్మం అనేది జగత్తుకి ఆధారం అయి ఉన్నది.
మొదటి పాఠం నుంచి మొదలెట్టి వరుసగా చివరి వరకు చదువుకుంటూ వెళ్ళాలి. అలా చదువుకుంటూ వెళ్ళాలి అంటే దానికి ఒక సమయం అనేది ఉంటుంది.
కాబట్టి దీన్ని అందరూ కూడా కాబట్టి రాత్రి కూర్చొని పొద్దున అయ్యేలోపు చదవడం కుదరదు, దానికి ఇంత సమయం అనేది.
ఇంత సమయం కావాలి. తప్పకుండా మన మనసులో ఉన్నటువంటి ఆశ నెరవేరాలి అని అంటే మనం శ్రేయస్సుని పొందాలి, సుఖాన్ని పొందాలి, శ్రేయస్సుని పొందాలి అని అంటే తప్పకుండా
కాబట్టి ఇంత సమయము, ఒక పద్ధతి, ఒక వరస, దాని ప్రకారం ఏది సరైనటువంటి పుస్తకమో దాన్ని పెద్దవాళ్ళ ద్వారా మనకి పాఠం చెప్పేటటువంటి వాళ్ళ నుంచి మనం తెలుసుకొని దానికి ఉన్నటువంటి సమయం ప్రకారం అన్ని రోజులు చక్కగా కష్టపడి చదువుకుని పరీక్ష రాస్తే అప్పుడు మనకు కావలసినటువంటి మార్కులు మనకు వస్తాయి.
వేద ఆ శాస్త్రములు
కాబట్టి ఇంత ప్రక్రియ అనేది ఉంటుంది అక్కడ. ఇదంతా జరిగినప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి మార్కులు మనకు లభిస్తాయి. ఇది పరీక్షలకు 6 నెలలు ఉంది. వీడు అనుకున్నాడు ఈసారి ఎలాగైనా సరే 100కు 100 మార్కులు కొట్టాలి అని అనుకున్నాడు. చదివాడు. 6 నెలల సమయం ఉంది కాబట్టి చక్కగా పగలు రాత్రి మొత్తం కూర్చొని చాలా కష్టపడ్డాడు, చదివాడు, అన్నీ చదివాడు. ఒక్కటి ఆ పుస్తకంలో ఉన్న పుస్తకంలో ఒక్కటి కూడా వదలకుండా మొత్తం చదివేశాడు, మొత్తం స్వాధీనం చేసుకున్నాడు. వెళ్ళాడు, పరీక్ష రాశాడు, కానీ ఏమి మార్కులు రాలేదు, వీడు అనుకున్న మార్కులు రాలేదు. ఇక్కడ మనకి ప్రశ్న వస్తుంది, ఎందుకు రాలేదు? ఇప్పుడు వాడైతే మొదటి వాడైతే చదువుకోలేదు, ఈ రెండో వాడైతే పాపం చదువుకున్నాడుగా, 6 నెలలు బాగా కష్టపడ్డాడుగా, పగలు రాత్రి కూర్చొని బాగా చదువుకున్నాడు, కష్టపడ్డాడు, మరి వీడికి ఎందుకు రాలేదు అని అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. ఏమిటి అని అంటే వీడు పుస్తకం 6 నెలల పాటు పుస్తకం పెట్టుకొని చదివాడు, అంతా వాస్తవమే, కానీ ఏ పుస్తకంలో పరీక్ష రాయాలో దాన్ని చదవలేదు. పొరపాటున ఇంకో పుస్తకం చదివాడు. బహుశా ఈ పుస్తకంలోనే పరీక్ష ఉంటుంది అనుకుని ఇంకో పుస్తకాన్ని చదివాడు. వాడికున్న సబ్జెక్టే వేరు, వీడు చదువుకున్న సబ్జెక్టే వేరు. కాబట్టి ఇది ఈ పరీక్ష ఇప్పుడు కాదు, దీనికి ఇంకా చాలా సమయం ఉంది, దాన్ని ఇప్పుడు చదువుతున్నాడు, అసలుగా చదువుకోవాల్సిన దాన్ని చదువుకోలేదు. అంటే అక్కడికి ఏమైంది, వీడికి మనసులో ఆశ ఉన్నది, 100కు 100 మార్కులు పొందాలి అని ఆశ ఉన్నది, దానికోసం చదువుకోవాలి అనేటటువంటి ప్రవృత్తి కూడా ఉంది, చదువుకున్నాడు, కష్టపడ్డాడు, అంతా చేశాడు. కానీ పొరపాటు ఎక్కడైంది అని అంటే వాడు ఎంచుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో అక్కడ వీడికి ఇబ్బంది కలిగింది. అంటే తప్పైనటువంటి మార్గంలో వెళ్ళాడు. అంటే ఏ మార్గంలో వెళ్ళకూడదో అక్కడ వెళ్ళాడు, ఆ మార్గంలో వెళ్ళాడు. వెళ్ళకూడని మార్గంలో ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించినా కూడా మనం గమ్యం చేరుకోలేం. వెళ్ళాల్సినటువంటి మార్గంలో వెళ్ళాలి. ఇక్కడ అదే జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే ఎక్కడికి వెళ్ళలేం, వెళ్ళడం మొదలెట్టాలి. అలా మొదలెట్టినప్పుడు కూడా మళ్ళీ అక్కడ ఏమవుతుందంటే సరైనటువంటి మార్గంలో వెళ్ళాలి. కాదండి, ఏది సరైనటువంటి మార్గం అనేది మాకు ఎలా తెలుస్తుంది అని అంటే పెద్దవాళ్ళ నుంచి అడిగి తెలుసుకోవాలి, శాస్త్రాల నుంచి అడిగి తెలుసుకోవాలి, మనకు ఎవరైతే పాఠాలు చెప్తారో వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. అడిగి ఏ పుస్తకం ఏమిటి అని అంతా కూడా అడిగి తెలుసుకోవాలి. అదేవిధంగా అక్కడ కూడా మళ్ళీ ఒక పద్ధతి ఉంటుంది. చదువుకునేటప్పుడు ఒక పుస్తకాన్ని తీసుకొని చదువుకునేటప్పుడు అక్కడ ఒక పద్ధతి ఉంటుంది, దాన్ని చదివేటటువంటి పద్ధతి ఒకటి ఉంటుంది. ఒక క్రమంలో వరుసగా చదువుకుంటూ వెళ్ళాలి. పుస్తకం తీసుకున్నాడు, ముందు చివరిలో 100వ పేజీ తీశాడు, అక్కడ 4 ముక్కలు చదివాడు, మళ్ళీ 10వ పేజీ తీశాడు, అక్కడ 5 ముక్కలు చదివాడు, మళ్ళీ 50వ పేజీకి వెళ్ళాడు, అక్కడ 4 ముక్కలు చదివాడు. ఇలా చదివితే అప్పుడు ఏముందంటే మళ్ళీ ఏది అర్థం కాదు, ఉన్నదంతా కూడా పోయి ఇంకా గందరగోళం ఎక్కువైపోతుంది. కాబట్టి అలా కూడా కుదరదు. దాన్ని చదవడానికి ఒక పద్ధతి ఉంది. మొదటి పాఠం నుంచి మొదలెట్టి వరుసగా చివరి వరకు చదువుకుంటూ వెళ్ళాలి. అలా చదువుకుంటూ వెళ్ళాలి అని అంటే దానికి ఒక సమయం అనేది ఉంటుంది. ఇంత సమయం కావాల్సి, అదే రాత్రి కూర్చొని పొద్దున అయ్యేలోపు చదవడం కుదరదు, దానికి ఇంత సమయం అనేది ఉంటుంది. కాబట్టి ఇంత సమయము, ఒక పద్ధతి, ఒక వరస, దాని ప్రకారం
ఏది సరైనటువంటి పుస్తకమో దాన్ని పెద్దవాళ్ళ ద్వారా మనకి పాఠం చెప్పేటటువంటి వాళ్ళ నుంచి మనం తెలుసుకొని దానికి ఉన్నటువంటి సమయం ప్రకారం అన్ని రోజులు చక్కగా కష్టపడి చదువుకుని పరీక్ష రాస్తే అప్పుడు మనకు కావలసినటువంటి మార్కులు మనకు వస్తాయి. కాబట్టి ఇంత ప్రక్రియ అనేది ఉంటుంది అక్కడ. ఇదంతా జరిగినప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి మార్కులు మనకు లభిస్తాయి. ఇది ఈ ప్రపంచంలో అందరికీ కూడా నేను సుఖాన్ని పొందాలి, శాశ్వతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి సుఖాన్ని పొందాలి అనేటటువంటి ఆశ ఉన్నప్పటికీ ఎందుకు ఆ ఫలం అనేది మనకు దొరకట్లేదు అని అంటే, ఇక్కడ కూడా అక్కడ ఎలాగైతే పుస్తకాన్ని చదవాలి, ఒక పద్ధతిలో సరైనటువంటి పుస్తకాన్ని ఎంచుకొని సరైనటువంటి మార్గంలో పెద్దవాళ్ళ నుంచి మనకు పాఠం చెప్పేటటువంటి వాళ్ళ నుంచి తెలుసుకొని సరైనటువంటి క్రమంలో ఆ పుస్తకాన్ని కష్టపడి చదివినప్పుడు ఎలాగైతే మనం 100 100 మార్కుల్ని పొందుతామో, అదే విధంగా ఇక్కడ కూడా అందరికీ కూడా ఈ ఆశ అనేది ఉంది. కానీ దీన్ని ఈ ఆశ ఫలించాలంటే ఏం కావాలో, ఏం పనులను చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందో దాన్ని చేయట్లేదు. కాబట్టి ఆ ఫలితం అనేది మనకి లభించట్లేదు. మరి దీనికోసం అక్కడైతే చదువుకోవాలి, మరి ఇక్కడ ఏం చేయాలి అని అంటే ధర్మాచరణ చెయ్యాలి. దీన్నే ధర్మాచరణ అని అన్నారు. అందుకే శాస్త్రం మనకు ఒక మార్గాన్ని చూపించింది. ఫలానా మార్గంలో ఈ మార్గంలో వెళ్ళాలి, మొదట ఇలా ఉండాలి, ఆ తర్వాత దీన్ని ఆచరించాలి, మొట్టమొదటి ప్రారంభ స్థితిలో ఈ ధర్మాన్ని అనుష్ఠించాలి, ఆ తర్వాత కొంత ముందుకు వెళ్ళిన తర్వాత ఈ మార్గంలో ఈ పని చేయాలి, తర్వాత ఇలా అనుష్ఠించాలి, ఇలా ఇలా ఒక పద్ధతిని చెప్పారు శాస్త్రంలో. అందుకే మన శాస్త్రంలో కర్మ మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం, ఈ మార్గాలన్నింటినీ కూడా ఇన్ని మార్గాల్ని చెప్పింది అందుకోసమే. ఒక పద్ధతిగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ మార్గాల్లో వెళ్ళి చేయవలసినటువంటి సాధననంతా మనం చక్కగా చేసినప్పుడు మనం కోరుకున్నటువంటి ఆ శాశ్వతమైనటువంటి ఫలాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి అక్కడికి ఏమైంది అంటే, ఎలాగైతే అక్కడ పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ కావాల్సినటువంటి వాళ్ళు కోరుకున్నటువంటి దాన్ని వాళ్ళకి ఇచ్చేటటువంటి వాళ్ళు ఎలాగైతే వాళ్ళకి ఆధారము అని అనిపించుకుంటున్నారో, అదేవిధంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి దేన్నైతే కోరుకుంటున్నాడో, ఏ సుఖాన్నైతే కోరుకుంటూ ఉన్నాడో ఆ సుఖాన్ని మనకిచ్చేటటువంటిది ఏది అని అంటే మనం ఆచరించినటువంటి ధర్మం. కాబట్టి ఈ ధర్మాన్ని ఆచరించడం ద్వారా మనం కోరుకున్నటువంటి ఆ శాశ్వతమైనటువంటి సుఖాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి మనం కోరుకున్నటువంటి దాన్ని మనకిచ్చేది మనం మన చేత ఆచరింపబడేటటువంటి ఈ ధర్మం. కాబట్టి ఈ ధర్మం అనేది ఈ జగత్తుకి ఆధారము. ఈ విధంగా ధర్మం అనేది జగత్తుకి ఆధారం అయి ఉన్నది. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. కాబట్టి తప్పకుండా మన మనసులో ఉన్నటువంటి ఆశ నెరవేరాలి అని అంటే, మనం శ్రేయస్సుని పొందాలి, సుఖాన్ని పొందాలి, శ్రేయస్సుని పొందాలి అని అంటే తప్పకుండా ఆ శాస్త్రములు.